మీకు ఎలా వచ్చింది? కాదు తమ్ముడు, కాదు తమ్ముడు, కాదు. భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఇటువంటి చాలా మంది త్యాగదనులు మన కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెడితే అది మనం వాడుకుంటున్నాం తమ్ముడు. ఈరోజు మర్చిపోయారా? అదేవిధంగా తెలుగు ఆత్మగౌరవం దెబ్బతిందని అన్న ఎన్టీ రామారావు వచ్చి తెలుగుదేశం పార్టీ పెడితే మీరు కేరింతలు కొడుతున్నారు తమ్ముళ్ళు, అవునా? ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు వచ్చి, అరే ఏంటి వీళ్ళు ఇంకా ఇలానే ఉన్నారు, వీళ్ళందరూ ఇంజనీర్లు అయ్యేటప్పుడు, అమెరికాలో వెళ్ళేటప్పుడు, డాలర్లు సంపాదించేటప్పుడు అని ఇంజనీరింగ్ విద్యని ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఇంజనీరింగ్ విద్యను అందు అందుబాటులో తేవడానికి ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాడు తమ్ముడు? మరి మన కోసం ఇంతమందిని చేస్తే కరెంట్ ఛార్జ్ పెరిగితే మనం రోడ్డు మీద రాం, గ్యాస్ రేటు పెరిగితే మీరు మాట్లాడరు, కరెంటు బిల్లు పెరిగితే మీరు రారు. మరి ఇన్ని ఉంటే మీరు ఎవరు రోడ్డు మీదకి వచ్చి జరిగే అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఎలా వచ్చింది తమ్ముడు మన పార్టీ అధికారంలోకి? మరి రావాలా లేదా మనందరం బయటికి వస్తారా?
ఈరోజు చాలా దురదృష్టకర సంఘటన. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి గారిని ఈరోజు అతి దారుణంగా కిరాతకంగా చంపడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. ఒకసారి ఆ సిచ్యువేషన్ చూస్తేనే కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వ్యక్తి, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి, చుట్టుపక్కల అంతా కూడా మంచి మంచి పేరున్న వ్యక్తి. మరి ఎటువంటి ఏ కారణాలతో అక్కడ చంపడం అనేది జరిగిందో తెలియదు కానీ ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ చేరుకున్నారు. సంఘటన జరిగిన with in twenty minutes S P, సాక్షాత్తు ఎస్పీ గారు కూడా సంఘటన స్థలానికి చేరుకోవడం కూడా జరిగింది. ఇమీడియట్ గా అరౌండ్ ట్వెల్వ్ బృందాలను కూడా పన్నెండు బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. అన్ని బృందాలకి కూడా డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ ని కూడా మేము ఎండార్స్ చేస్తున్నాం. మాక్సిమం అన్ని చోట్ల కూడా వెతకడం స్టార్ట్ చేసాం. ఇక్కడ టెక్నికల్ గా కూడా వాళ్ళు ఎక్కడెక్కడైనా దొరుకుతారని చెప్పి టెక్నికల్ గా అన్ని ఆస్పెక్ట్స్ లోని కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్ష పడే వరకు కూడా మేమందరం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవాలి. ఈరోజు సీసీ కెమెరాస్ సంబంధించి వాళ్ళ ఫుటేజెస్ కానీ అవన్నీ కూడా తీసుకుంటున్నాం. మాకు అంటే కొన్ని ఇష్యూస్ ఎంక్వైరీలో ఉన్నాయి కాబట్టి అన్ని విషయాలు మీకు కూలంకషంగా చెప్పలేకపోతున్నాం. బట్ ఎట్టి పరిస్థితుల్లోనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము నిందితులైనా పట్టుకుని తీరుతాం, వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం. వీరయ్య చౌదరి గారి మృతికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటాం. అన్ని యాంగిల్స్ లోనే చూస్తున్నామండి. అంటే ఒక రాజకీయ పరంగా చూస్తున్నాము, వ్యాపార పరంగా చూస్తున్నాము, కుటుంబాల పరంగా చూస్తున్నాము. అన్ని యాంగిల్స్ లోని కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూస్తున్నాం.